Q9 న్యూస్కు స్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ Armoor ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల జిరాత్ నగర్ Armoor పాఠశాలలో టై బెల్టులు వితరణగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు రజనీష్ కిరాడ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి, టై బెల్టులు లేవని చెప్పడంతో 100 మంది విద్యార్థులకు అధ్యక్షులు రజనీష్ కిరాడ్ 5,000 రూపాయల విలువగల టై బెల్టులు వితరణగా అందజేశారని, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా యూనిఫామ్ వేసుకుని విద్యార్థులకు పాఠశాలలకు వెళ్తే ఎంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, చదువుపై ఆసక్తి కలుగుతుందని, అందరూ సమానమే అనే భావన ఏర్పడుతుందని టై బెల్టులు అందజేయడం జరిగిందన్నారు. విద్యార్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇట్టి కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ Armoor ప్రధాన కార్యదర్శి రాస ఆనంద్, మాజీ అధ్యక్షులు పుష్పాకర్ రావు, గంగామోహన్ చక్రు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషిరాణి, ఉపాధ్యాయులు రాజు, సదియా, రజని, లక్ష్మీ నారాయణ, దత్తాత్రి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి టై బెల్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో రోటరీ క్లబ్ ఆఫ్ Armoor tie belt వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన స్పాన్సర్స్ రజనీష్ కిరణ్, రాస ఆనంద్, లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఈ పాఠశాలకు అవసరమైనటువంటి సదుపాయాలు రోటరీ క్లబ్ ద్వారా కల్పిస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యార్థులు చక్కగా చదువుకొని తమ తల్లిదండ్రుల పేరు, పాఠశాల పేరు నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై రోటరీ, జై జై రోటరీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.